ఒక బండి పనిచేయడానికి ఎలా ఇంజిన్ ఆయిల్ ముఖ్యమో అలాగే మన శరీరం కూడా ఒక మిషనే. ఆ మిషన్ పనిచేయడానికి లూబ్రికెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ లూబ్రికెంట్ ఉంటేనే మన శరీరంలో ఉన్న ఆ మల విసర్జనని చాలా ఈజీగా, సులువుగా బయటికి తోస్తుంది. ఆ లూబ్రికెంట్ ఖచ్చితంగా బాగా పనిచేయలేదు అన్నప్పుడే మూలశంక, మూల విసర్జన ఏర్పడుతున్నాయి. దీనికి ఒక బెటర్ సొల్యూషన్, దీనికి పూర్తి పరిష్కారం ఏంటని చూసారంటే మన డాక్టర్ పైల్స్ ఫ్రీయే.
3 in 1 product Doctor Piles Free. 60 capsule, 100 గ్రాముల పౌడర్, ఆయిల్ కూడా ఉంది. 60 క్యాప్సూల్స్ ని ప్రతిరోజు ఉదయం రాత్రిపూట మింగాలి. మీ కడుపులో ఉన్న ఎటువంటి సమస్యలైనా ఇది నయం చేస్తుంది. ఎందుకంటే ఇందులో కుదాజ్, ఆర్సోగ్నా, నగశేఖర్ అనే ఈ మూడు మూలికలు మన కడుపుని శుభ్రంగా ఉంచుతుంది. ప్రతిరోజు నిద్రపోయే ముందు ఒక గ్లాసు నీళ్లల్లో ఆ పౌడర్ని కలుపుకుని తాగాలి. మరుసటి రోజు ఉదయం ఎటువంటి సమస్య లేకుండా మీ జీర్ణక్రియ సాఫీగా సాగుతుంది. ఇసాద్ గోల్డ్, సెనాయ్, అరాత్ లాంటి స్వచ్ఛమైన మూలికలు ఉన్నాయి. ఆయిల్ ఈ సమస్య వల్ల మీ శరీరంలో అధిక రక్తహీనత ఏర్పడడం వల్ల మీరు మోషన్కి వెళ్లే చోట గాయం కానీ, ఒక పుండు గాని, వాపు గాని, దురద గాని ఇటువంటివి ఏర్పడ్డప్పుడు మీరు మోషన్కి వెళ్లే చోటులో డాక్టర్ పైల్స్ ఫ్రీ ఆయిల్ ని మర్దనా చేయండి. నొప్పి లేని జీవితాన్ని జీవించండి.
నేను 15 ఏళ్లుగా ప్రైవేట్ కంపెనీలో అకౌంటెంట్గా పనిచేస్తున్నాను. నాకు ఈ పైల్స్ ప్రాబ్లం చాలా రోజులుగా ఉంది. నొప్పి తట్టుకోలేక నేను చాలా రోజులు కష్టపడ్డాను. మోషన్కి వెళ్లే చోట్ల రక్తం వచ్చేది. అందువల్ల నేను అసలు నొప్పి తట్టుకోలేకపోయేవాడిని. నా స్నేహితుడి ద్వారా డాక్టర్ పైల్స్ ఫ్రీని యూజ్ చేశాను. 30 రోజులు దీన్ని యూజ్ చేసినందువల్ల నాకు ఇప్పుడు ఎటువంటి నొప్పి లేదు, ఎలాంటి బ్లడ్ బ్లీడింగు లేదు. ఇప్పుడు నేను సంతోషంగా ఉన్నాను. పైల్స్ ఉంటే మీరు తప్పకుండా పైల్స్ ఫ్రీని వాడాల్సిందే.
మీరు ఎటువంటి ఒత్తిడికి లోను కాకుండా మీ పనులన్నీ సక్రమంగా చేసుకోవడానికి 3 in 1 product Doctor Piles Free. Me piles సమస్యను నయం చేసుకోవడానికి త్వరగా ఆర్డర్ చేయండి. మీ ఇంటిని వెతుక్కుంటూ వస్తుంది.
నేను హౌస్ వైఫ్ని. ఉదయం నుండి నాకు పనులు ఎక్కువే ఉంటాయి. ఉదయం చూసారంటే మా హస్బెండ్ని ఆఫీస్కి పంపించాలి, పిల్లల్ని కాలేజీకి పంపించాలి. నాకు రాత్రి వరకు పనులన్నీ చేస్తూనే ఉండాల్సి ఉంటుంది. అందువల్ల ఒళ్ళు నొప్పులుంటాయి. యాజ్ ఏ ఉమెన్ ఇంతకుముందు పైల్స్ ఉండేవి, కానీ ఇప్పుడు లేవు. అందుకు కారణం డాక్టర్ పైల్స్ ఫ్రీనే. మోషన్కి వెళ్ళేటప్పుడు బ్లీడింగ్ ఎక్కువగా ఉండేది, స్టమక్ పెయిన్ ఎక్కువగా ఉండేది. ఈ పైల్స్ వల్ల చాలా ఇబ్బంది పడ్డాను. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు నాకు పైల్స్ ప్రాబ్లమే లేదు. అందుకు ముఖ్యమైన కారణం పైల్స్ ఫ్రీ. డాక్టర్ పైల్స్ ఫ్రీలో 60 క్యాప్సూల్స్ ఉంటాయి. ఆయిల్ ఉంది, పౌడర్ ఉంది. ఈ 3 in 1 ప్రోడక్టే మన పైల్స్ని నయం చేస్తుంది. డాక్టర్ పైల్స్ ఫ్రీని కొనండి, పైల్స్ నుండి విముక్తి చెందండి.
శరీరం లోపల గాని బయట గాని మీకు రక్తం వస్తుంది అంటే, లేదా మీరు మోషన్కి వెళ్లే చోటులో ఎటువంటి సమస్య ఉన్నా సరే నయం చేసే ఒకే ఒక మందు Doctor Piles Free 3 in 1 product. దీన్ని ఎవరైనా ఉపయోగించొచ్చు. ఉపయోగించిన వెంటనే నయమైపోతుంది. మగవారైనా సరే, ఆడవారైనా సరే. మీ పైల్స్ కి సంబంధించిన మందు Doctor Piles Free 3 in 1 product మాత్రమే.